విజయవాడ వరద బాధితులను ఆర్థికంగా ఆదుకోవాలి అంటే ఖజానాలో డబ్బులు లేవు, అప్పు చేసి ఇద్దామన్న FRBM పరిమితి అంగీకరించదు. దాతలు, ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ కంపెనీలు, పారిశ్రామికవేత్తలు వచ్చి, పరిశ్రమలు వచ్చి ఆర్థిక సాయం చేయాలి, ఆదుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా అప్పీల్ చేశారు. ఆ వార్త కనిపిస్తుంది ఒక చోట. పక్కనే డ్వాక్రా మహిళల నుంచి కూడా ఈ వరద బాధితుల ఆర్థిక సహాయం కోసం వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్న వార్త కనిపిస్తుంది. ఆ రెండింటి మధ్యలో ఇంకొక వార్త కనిపించింది. ఏంటది? వంట సామాన్ల కొనుగోలు కోసం స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారికి చెరో 1.5 లక్ష వంట సామాన్లు కొనుక్కునేకి చెరో 1.5 లక్ష మంజూరు చేసుకుంటూ చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు ఇచ్చారు అని. సో మొదట నేను ఈ వార్త చదువుతానే ఈ వరద బాధితుల్లో వాళ్ళు కూడా ఏమైనా ఉన్నారా? అరే పాపం స్పీకరు, మంత్రి వాళ్ళ ఇళ్ళలో సామాన్లు కూడా కొట్టకపోయాయా? నేనేమి I mean I'm not making fun, నేనేమి ఇదేమి ఒక సెటైర్ లాగా పంచలాగా అంటలేను. నిజంగా అలాగే ఫీల్ అయ్యా. స్పీకర్ గారు, మంత్రి గారి వీళ్ళు ఎలాగైనా వంట సామాన్లు కొట్టుకుపోయాయా ఏంటి అని చెప్పి తర్వాత చూసి ఆహా కాదు, స్పీకర్లో వంట సామాన్లు కొనుక్కునేకి 1.5 లక్ష రూపాయలు, మంత్రి వంట సామాన్లు కొనుక్కునేకి 1.5 లక్ష రూపాయలు, మొత్తం మీద ఇద్దరికి 3 లక్షలు రిలీజ్ చేసుకుంటూ చీఫ్ సెక్రటరీ ఉత్తర్వు ఇచ్చి, ఇది వేరు, వాళ్ళు మంత్రులు స్పీకర్ కాబట్టి వాళ్ళ ఇంట్లో వంట సామాన్లు కానీ కొనుక్కునేకి ప్రభుత్వం అయితే డబ్బులు ఇచ్చింది అని. ఈ వార్తల కిందనే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారి కార్యాలయం పారిశుద్ధ్య పనుల కోసం 82,14,000 రూపాయలు రిలీజ్ చేసినట్లు 9 నెలల కాలానికి అది కూడా కనిపించింది. ఇట్లేమో బాధ్యత ఉండాలి, దుబారా చేయకూడదు, డబ్బులు లేవు, సాయం చేయాలి, దాతలు ముందుకు రావాలని చెప్పి ఒక గొప్ప అడుగుతూ ఉంటారు. ఒకవైపు ఏమో ఇటు ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి అది పెద్ద అవసరం లేదని అదే అన్నాను ఇంతకుముందు కూడా. దానికి 82 లక్షలు ప్లస్ మంత్రి స్పీకర్ వాళ్ళ ఇళ్ళలో వంట సామాన్లు కొనుక్కునేకి వాళ్ళకు 1.5 లక్ష. సరే, ఇప్పుడు ఫైనల్గా మొత్తం మీద ఇటు వరద బాధితులు ఇంతమంది ఉన్నారు, పాపం అన్నీ కోల్పోయి వాళ్ళకేమి ఇస్తారు, ఎంత సాయం చేస్తారు చూద్దాం. 1-2 రోజులు అయితే వాళ్ళకేమి ఇస్తారు కానీ తెలుస్తుంది కదా.